టాలీవుడ్ ఇండస్ట్రీలో అదిరిపోయే రేంజ్ కలిగిన స్టార్ హీరోలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకరు. పవన్ కళ్యాణ్ చాలా కాలం క్రితం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో హరిహర వీరమల్లు అనే సినిమాను మొదలుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీని మొదలుపెట్టిన తర్వాత కొంతకాలం పాటు ఈ సినిమా షూటింగ్ సజావుగానే జరిగింది. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఈ యొక్క సినిమా షూటింగ్ కాస్త ఆపివేసి మరికొన్ని సినిమాలను స్టార్ట్ చేశాడు. ఇక దాంతో ఈ యొక్క మూవీ షూటింగ్ స్లో అయ్యింది. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ పెండింగ్లో ఉండగానే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు దగ్గరకు రావడంతో పవన్ కళ్యాణ్ రాజకీయాలపై దృష్టి పెట్టాడు. దాంతో ఈ యొక్క సినిమా షూటింగ్ ఆగిపోయింది. ఇక ఈ యొక్క సినిమా పలుమార్లు ఆగిపోయి స్టార్ట్ కావడం వల్ల క్రిష్ కూడా ఈ యొక్క సినిమా దర్శకత్వ బాధ్యత నుండి తప్పుకున్నాడు. దాంతో ప్రస్తుతం ఈ యొక్క సినిమాకు జ్యోతికృష్ణ అనే దర్శకుడు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించిన షూటింగ్ ఇప్పటివరకే పూర్తయింది. ప్రస్తుతం ఈ యొక్క సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క మూవీ యొక్క విడుదల తేదీ తాజాగా ఈ యొక్క చిత్రబృందం డేట్ను లాక్ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈ యొక్క మూవీని జూన్ 13వ తేదీన విడుదల చేయాలని ఆలోచనలో మేకర్స్కు వచ్చినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరికొన్ని రోజుల్లోనే అందుకు సంబంధించిన అధికారిక ప్రకటనను కూడా ఈ యొక్క మూవీ బృందం వారు ప్రకటించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క మూవీపై ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా భారీ అంచనాలే పెట్టుకున్నారు. మరి ఈ యొక్క మూవీ విడుదలయ్యాక ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.